అల్లూరయ్య మైసూర్ పాక్ ఇదేమి పేరబ్బా అనుకోవద్దు. ఒంగోలు పేరు చెప్తే ఒంగోలు గిత్త, అల్లూరయ్య మైసూర్ పాక్ తప్ప వేరే ఇంకేమీ గుర్తుకురావు. ప్రపంచంలో తెలుగోడు ఎక్కడ ఉన్నా పరిచయం అవసరం లేని పేరు మైసూర్ పాక్ అంటే అల్లూరయ్య మైసూర్ పాకే. లండన్, అమెరికా, జర్మనీ ఎక్కడైనా ఏదో ఒక సమయంలో అల్లూరయ్య మైసూర్ పాక్ ప్యాకెట్ కనపడకుండా ఉండదు. మైసూర్ పాకులు చాలా మంది చేస్తారు, కానీ అల్లూరయ్య మైసూర్ పాక్ లాగా వేరే ఏ ఇతర మైసూర్ పాక్ ఉండదు. నోట్లో వేసుకుంటేనే కరిగిపోయే ఈ మైసూర్ పాక్ స్వచ్ఛమైన నేతితోనే తయారు చేస్తారు. శనగపిండి, నెయ్యి, చక్కెర తప్ప వేరే ఏమీ వాడకుండా చేస్తారు. మరి అందరూ అలాగే కదా చేసేది అనుకోవచ్చు. ఆ తయారీ కాంబినేషన్లో అసలు రహస్యం కట్టెల పొయ్యి మీదనే చేస్తారు. దాదాపు తొంభై ఏళ్ల నుంచి మూడు తరాలుగా ఈ మైసూర్ పాక్ చేస్తున్నారు. తెలిసిన వాళ్ళు ఒంగోలు మీద పోతుంటే ఆ స్వీట్ కొనకుండా వెళ్ళరు. అది అల్లూరయ్య మైసూర్ పాక్ స్పెషాలిటీ.
ఏదో అబ్బాయి దగ్గర చూసి తీసుకో.
వస్తున్నా.
ఏదో అన్నారుగా. నాలుగు పావు కిలో అరవై ముప్పై కావు, రెండు వందల యాభైలు. మరి అంతంత రేటు.
Hello.
చెప్పండి, అసలు ఈ అంగడి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎలాగా?
ఇది మా తాతల కాలం నుంచి ఉంది సార్. ఇది మాది మూడో తరం. ఇక్కడ మేమంతా ఏదైనా సరే హాట్ కానీ స్వీట్ కానీ ఏదైనా గీతోనే చేస్తాము. మా ఫస్ట్ వచ్చి మైసూర్పాక్ ఎక్కువ సేల్ ఉంటుంది. అందరు మైసూర్పాక్ అడుగుతారు. దానికోసం ఫారిన్ నుంచి కూడా వస్తూనే ఉంటారు. ఫారిన్ నుంచి ఆర్డర్స్ కూడా వచ్చారు. వాళ్ళు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఒక మైసూర్ పాకు, తొక్కుడు లడ్డు, జీడిపప్పు పాకము అన్ని రకాలు బాగానే ఉంటాయి. ఎవరు నచ్చింది వాళ్ళు తీసుకుంటూ ఉంటారు.
మైసూర్ పాకే కాకుండా ఇంకెన్ని రకాల స్వీట్స్ ఉంటాయి?
మొత్తం ఏడు రకాలు ఉంటాయి సార్. మైసూర్పాకు కాకుండా తొక్కుడు లడ్డు, బూందీ లడ్డు, బాదుషా, బాదం పూరి, జిలేబీ, జీడిపప్పు పాకం, ఏడు రకాలు ఉంటాయి మొత్తం టోటల్ స్వీట్. హాట్ ఏమో ఐదు రకాలు: చకోడీ, కారం బూందీ, వాంపూస, అటుకులు, కార్న్ఫ్లేక్స్, జీడిపప్పు, మిక్చర్.
ఓకే అన్న, షాప్ లొకేషన్ ఎగ్జాక్ట్గా రావాలంటే ఎలాగా?
అల్లూరి రైస్ ట్రంక్ రోడ్ అని కొడితే వచ్చేస్తుంది.
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
నేను ఇంచుమించు సెవెంత్ క్లాస్ చదువుకునేటప్పటి నుంచి వస్తాను. స్వీట్ అయితే ఎక్సలెంట్‌గా ఉంటది. ఆహ్, మైసూర్ పాక్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. చాలా మాకు మైసూర్ పాకే ఇష్టం.
ఇక్కడ మీకు ఏది ఇష్టం? ఇంకా అసలు మీ దీంతో మీకు మెమరీస్ ఏంటి?
ఇంకా అంటే మెమోరీస్ అంటే మా తాతయ్య ఉన్న రోజుల నుంచి ఇక్కడ తెచ్చేవాడు. అలా చిన్నప్పటి నుంచి, ముఖ్యంగా అన్న చిన్నప్పటి నుంచి ఎవరికి
ఇప్పుడు ఏమేమి తీసుకున్నారు?
నేను మైసూర్ పాకు, స్వీట్ అను హాట్ ఒక టూ టైప్స్ తీసుకున్నాను.
ఓకే అన్న,
ఖచ్చితంగా మైసూర్ పాక్ అయితే బెస్ట్.
thank you.